ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములు శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. ఆదికాండం 22వ అధ్యాయము 17వ వచనంలో దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని దైవజనుడు అబ్రహాముకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆదికాండం 22వ అధ్యాయం అనేసరికి మనకు అబ్రహాము యొక్క జీవితాన్ని, మరి పరీక్షకు దేవుడు పెట్టిన విధానాన్ని మనము గమనించవచ్చు. ప్రతి విశ్వాస జీవితంలో పరీక్ష అనేటువంటిది చాలా తప్పకుండా దేవుడు జరిగిస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ముందు మనల్ని పరీక్షించేవాడుగా ఉంటాడు, మనల్ని ప్రత్యేకపరిచేవాడుగా ఉంటాడు. ఆ విధంగా ఆ యొక్క ఆశీర్వాదాలకు మనం యోగ్యులంగా ఎంచబడాలి అంటే పరీక్ష అనే శ్రమలో మనం నిలబడాలి. అబ్రహాము దైవజనుడు అలాగన నిలబడుతూ వచ్చినాడు కనుక దేవుడు తనను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసేదను అని వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రీస్తు యేసు ద్వారా రక్షణలోనికి తీసుకొని రాబడుతూ వచ్చిన మనల్ని దేవుడు అబ్రహాము పొందిన ఆశీర్వాదం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులమైనటువంటి మనకు కూడా అనుగ్రహించడానికి ఆయన మన కొరకు శాపగ్రాహిగా సిలువలో ఆయన మరణించి పునరుత్థానుడై తిరిగి లేచిన దేవుడుగా ఉంటున్నాడు. ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా సమాధిని జయించి తిరిగి లేచిన వారు లేరు. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు సమాధిని జయించి తిరిగి లేచిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన సజీవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 13, 14 వచనాల్లో ఈ విధంగా దేవుడు అబ్రహామును గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రహామును వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాను గనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేతును అని చెప్పెను అని దేవుని వాక్యం ఎంతో ఖచ్చితంగా రాయబడుతుంది. అబ్రహాము ఎలాగన విధేయత చూపి దేవునికి లోబడుతూ వచ్చినాడో, దేవునికి తన్ను తాను అప్పగించుకుంటూ వచ్చినాడో, ఆ విధంగా విశ్వాస జీవితంలో మనం కూడా దేవునికి లోబడి అప్పగించుకొని ఆయనకు విధేయత చూపినప్పుడు అబ్రహాము పొందినటువంటి దీవెనలు ఆధ్యాత్మికంగా నీవు నేను కూడా పొందుకొని ఆత్మీయ జీవితంలో మనము ఫలించే వారంగా ఉంటాం. భౌతికంగా, మానసికంగా, ఆత్మీయంగా మనం ఎదగాలి, ఫలించాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ రీతిగా దీవించబడి అబ్రహాం వారసులుగా ముందుకు సాగుదుముగాక.